మనం ఎప్పుడైనా ఆలోచించామా, ఎందుకు మనసులో శాంతి నిలబడదు అని? ఎందుకు సంతోషం తాత్కాలికం, బాధ మాత్రం శాశ్వతంలా అనిపిస్తుంది అని? ఈ ప్రశ్నలకు సమాధానం భగవాన్ శ్రీ రమణ మహర్షి చూపించిన మోక్ష మార్గంలో ఉంది. మన జీవితంలో ఉన్న బాధలు, ఆందోళనలు, అసంతృప్తి అన్నీ ఒకే మూలం నుంచి వస్తాయి. ఆ మూలమే మనస్సు. మనస్సు ఎప్పుడూ గతంలో లేదా భవిష్యత్తులో తిరుగుతూనే ఉంటుంది. అందుకే శాంతి మనకు దూరం అవుతుంది. భగవాన్ శ్రీ రమణ మహర్షి చెప్పారు, మోక్ష మార్గం మనసు మూలాన్ని తెలుసుకోవడంతో మొదలవుతుంది అని. మనసు అనేది ఆత్మలో నుంచి వెలువడిన అతిశయ శక్తి. దీని వలన ప్రపంచం మనకు గోచరిస్తుంది. నేను, నువ్వు అనే భావన పుడుతుంది. దీనినే మాయ అంటారు. ఈ మాయలో మనిషి తన అసలు స్వరూపాన్ని మర్చిపోతాడు. సుఖ దుఃఖాల భ్రమలో చిక్కుకుపోతాడు. అన్నీ నేనే మోస్తున్నాను అని అనుకుంటూ తిరుగుతూనే ఉంటాడు. ఈ స్థితి నుండి బయటపడడానికి కావలసిన మొదటి అడుగు చిత్తశుద్ధి. అంటే మనసులో కోపం, ద్వేషం, అసూయ, ఆశలు ఇవన్నీ శుద్ధి చేయడం. దీనికోసం నిష్కామకర్మ, భక్తి, ధ్యానం చేయాలి. శుద్ధమైన చిత్తం ఉన్నప్పుడు మనసు సహజంగానే ప్రశాంతమవుతుంది. ఇది మనసు లయానికి మొదటి అడుగు. కానీ ఈ శాంతి మాత్రమే సరిపోదు. మనసు మూలానికి చేరడం చాలా ముఖ్యం. భగవాన్ ఇచ్చిన సులభ మార్గం నేను ఎవరు అని ప్రశ్నించడం. మనసు అంటే ఆలోచనల సమూహం. ఈ ఆలోచనలకు మూలం నేను అనే భావం. మనలో ఆలోచనలు కలిగినప్పుడు దీన్ని ఆలోచిస్తున్న నేను ఎవరు అని లోనికి అంతర్ముఖం అవ్వాలి. ఈ విచారణలో మనసు మెల్లగా తన మూలానికి చేరుతుంది. చివరకు అది ఆత్మలోనికే లయమవుతుంది. ఈ ప్రయాణంలో శరణాగతి కూడా శక్తివంతమైన సాధనం. నేను ఏమీ చెయ్యలేను, అంతా నీదే భారం అని అర్పించినప్పుడు మనసు సహజంగా ప్రశాంతమవుతుంది. మనసు పూర్తిగా లయమైనప్పుడు మిగిలేది శూన్యం కాదు, మిగిలేది శుద్ధ చైతన్యం, శాశ్వత శాంతి, పరిపూర్ణ ఆనందం. సముద్రంలో అలలు ఆగిన తరువాత మిగిలిన ప్రశాంతమైన నీరులా ఉండేదే ఈ అనుభవం.
మాయా, భయం, పాపం, పుణ్యం, జననం, మరణం ఇవి అన్నీ మనలోంచి చెదిరిపోతాయి. అప్పుడు మనలోంచి ఉద్భవించే ఆనందం అదే శాశ్వతమవుతుంది. కాబట్టి మోక్షం ఎక్కడో దూరంలో లేదు, అది మీలోనే ఉంది. చిత్తశుద్ధి, ఆత్మవిచారణ, శరణాగతి ఈ మూడు కలిస్తే మనసు మాయల నుండి విముక్తమై తన నిజస్వరూపంలో నిలబడుతుంది. అదే మోక్షం. మనం ప్రతిరోజు కొన్ని క్షణాలు ఆత్మ పరిశీలనలో నిమగ్నమై ఇవ్వడం ద్వారా మనసు లయం వైపు ప్రయాణమవుతుంది. అదే నిజమైన మోక్షానికి అంతిమ సాధన అవుతుంది. ఓం నమో భగవతే శ్రీరమణాయ.
కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం కృతిమహోదధౌ పతన కారణం ఫలమశాశ్వతం గతి నిరోధకం ఈశ్వరార్పితం నేచ్ఛయా కృతం చిత్తశోధకం ముక్తి సాధకం కాయ వాంగ్మనః కార్యముత్తమం పూజనం జపశ్చింతనం క్రమాత్.